Hello everyone, welcome back to our channel. Itlu Me lavanya. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి, ఓకేనా? సో ఇవాళ వీడియో ఏంటి అనుకుంటున్నారా? అప్కమింగ్ యూట్యూబర్స్కి చాలా యూజ్ అయ్యే వీడియో. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో చాలామంది అప్కమింగ్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ నేను ఫస్ట్ ఒక మ్యాటర్ చెప్తాను. ఏంటంటే, సారీ నోట్ చెప్తాను. ఏంటంటే మీరు యూట్యూబ్లో మీరు గ్రో అవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఈజీ గ్రోత్ని ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఓకేనా? సో ఇప్పుడు ఉండే ఈ జనరేషన్లో, ఇప్పుడు ఉండే క్రియేటర్స్లో ఎక్కువ ఈజీ గ్రోత్ అలవాటు పడిపోయారనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఛానల్ పెట్టేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా subscribers వచ్చేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా మానిటైజేషన్ అయిపోవాలి, ఎర్న్ చేయాలి అనే ఒక మైండ్ సెట్తో ఉండి మీరు ఛానల్ స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత subscribers రాక కింద మీద అవుతున్నారు, రకరకాల వీడియోస్ చూస్తున్నారు. అవన్నీ చూసి ఒకరు అది చెప్పారు, ఒకరు ఇది చెప్పారు, ఆ ఛానల్ వాళ్ళు అది చెప్పారు, ఈ ఛానల్ వాళ్ళు ఇది చెప్పారని అన్నీ అప్లై చేసేస్తున్నారు మీ ఛానల్ మీద. సో లాస్ట్కి మీ ఛానల్ అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోయి యూట్యూబ్ అనేది మీ ఛానల్ని ఫ్రీజ్ చేసేస్తుంది అనమాట. సో చాలామంది వినే ఉంటారు, ఈ ఫ్రీజ్ అయిపోయిందా, ఫ్రీజ్ అయిపోయిందా. సో మనం దానికి కూడా యూట్యూబ్లోనే వెతుక్కుంటాం, ఓకేనా? సో దానికోసమే నేను అప్కమింగ్ యూట్యూబర్స్ కోసం ఈ వీడియో చేస్తున్నాను. లైక్ అప్కమింగే కాదు, ఏ యూట్యూబర్కైనా కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. సో ప్రజెంట్ ఇదే వైరల్ అవుతుందన్నమాట. సో ఏంటంటే చాలామంది కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత గ్రోత్ ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పులేదు, బట్ ఈజీ గ్రోత్ అనేది అంత ఈజీ కాదు. యూట్యూబ్ మనకి రెవెన్యూ జనరేట్ చేయాలి అంటే అంత గుడ్డిగా ఏం మనకి మనీ అనేది ఇవ్వరు. అట్లా గుడ్డిగా ఇచ్చే పని అయితే ఇన్ని కోట్ల మంది యూట్యూబ్ మీదే ఆధారపడరు అనమాట. కొన్ని కోట్ల మంది యూట్యూబ్ మీదే, అంటే యూట్యూబే ఇంకా వాళ్ళ జాబ్ అన్నట్టు ఉంటారు. సో అంత ఈజీ కాదండి యూట్యూబ్లో మనం సర్వే అవ్వడం, ఓకేనా? సో కొంచెం పేషెన్స్ అవసరం. అలాగే మన దగ్గర జెన్యూన్ కంటెంట్ ఉంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 4-5 సంవత్సరాలైనా సరే మీ ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. సో ఇంతకుముందు ఒక 1 ఇయర్ టైం ఉండేది, బట్ ఇప్పుడు అలా కాదు. మీ ఛానల్ ఎప్పుడైనా సరే, మీరు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎప్పుడైనా సరే 4000 watch hours, 1000 subscribers complete చేసుకున్న తర్వాత మీరు ఎప్పుడైనా 3 టైమ్స్ అనేది మానిటైజేషన్కి మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఎటువంటి భయం లేదు. మీ సైడ్ నుంచి మీరు కరెక్ట్గా వీడియోస్ అనేది పెట్టాలి, ఎటువంటి కాపీరైట్ లేకుండా, జెన్యూన్ కంటెంట్, కాపీ కంటెంట్ కాకుండా జెన్యూన్ కంటెంట్ పెడుతూ కాన్స్టెంట్గా వీడియోస్ పెడుతూ ఉంటే ఎప్పటికైనా క్లిక్ అవుతారు. సో ఈ నోట్ అనేది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? సో అలాగే నేను యూట్యూబ్లో సమ్ వీడియో స్క్రోల్ చేస్తూ ఉంటే నాకు ఒక వీడియో తగిలింది. ఏంటంటే కరెక్ట్గా ఒక 40-50 subscribers ఒక్క రోజులోనే తెచ్చుకోవచ్చు, లేదంటే మీరు నా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఒక వీడియో చూసాను నేను, ఒక పర్సన్ది. సో ఛానల్ నేమ్ నేను మెన్షన్ చేయను. సో ఒక పర్సన్ వీడియో చూసాను అనమాట నేను. చూసిన తర్వాత సో లోపల ఉన్న కంటెంట్ అంతా కూడా వేస్ట్ కంటెంట్ అండి, ఓకేనా? Waste content, no doubt it's a waste content. Waste content అని ఎందుకు చెప్తున్నానంటే, ఓకే వాళ్ళు చెప్పిన విధానంలో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు కరెక్ట్ అయి ఉండొచ్చు, బట్ అది ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది అనమాట. సో ఏంటంటే ఆ కంటెంట్ ఏందనేది నేను చెప్తాను. ఏంటంటే నేను వీడియోకి వెళ్ళి మొత్తం వీడియో చూసానమాట. సో వాళ్ళు ఏం చెప్పారు అంటే, కొన్ని టెలిగ్రామ్లో ఏమైతే టెలిగ్రామ్స్, వాట్సాప్ ఛానల్స్, కొత్తగా వాట్సాప్లో ఛానల్స్ కూడా మనకు ఉన్నాయి. సో వాట్సాప్ ఛానల్స్ వీటన్ని యూజ్ చేసి మీరు ఈజీగా subscribers తెచ్చుకోవచ్చు. ఎస్, నేను కూడా చెప్తున్నాను, ఇవన్నీ యూజ్ చేసి మీరు ఈజీగా subscribers తెచ్చుకోవచ్చు అనమాట, ఓకేనా? సో అది ఎలా ఏంటి అని చెప్తాను. వీడియో ఇక్కడ నుంచి స్కిప్ చేయొద్దు, ఒకవేళ ఇప్పటి నుంచి స్కిప్ చేస్తుంటే ఇక్కడ నుంచి స్కిప్ చేయొద్దు. సో ఎలా తెచ్చుకోవాలనేది నేను ఈజీగా చెప్తాను. ఏంటంటే మీరు టెలిగ్రామ్లోకి వెళ్ళి subforsub అని టైప్ చేయండి. ఇది నేను వేరే ఛానల్స్లో చూసింది కాదు, ఈవెన్ నాకు కూడా తెలుసు ఈ ట్రిక్, ఓకేనా? అంటే యూట్యూబ్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరికీ ఈ ట్రిక్ తెలుసు అనమాట, కొంతమందికి తెలీదు. సో నేను చెప్తున్నాను వినండి. టెలిగ్రామ్లోకి వెళ్ళి subforsub అని మీరు టైప్ చేసిన తర్వాత ఒక గ్రూప్ అంటే మనకు అక్కడ అన్ని డిస్ప్లే అవుతాయి కదా. సో మీరు దాంట్లోకి వెళ్ళిన తర్వాత మొత్తం మన కంట్రీ వాళ్ళే, మన స్టేట్ వాళ్ళే ఉండరు అక్కడ. సో మొత్తం బయట బయట వాళ్ళు ఉంటారు, కొద్దో గొప్ప మన ఇండియన్స్ ఉంటారనమాట కొంతమంది. సో మీరు ఆ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత subforsub అని మా వాళ్ళకి టెక్స్ట్ చేయాలి. సో ఎవరో ఒకరు దానికి రియాక్ట్ అవుతారు. వెంటనే మీరు మీ ఛానల్ లింక్ ఏదైతే ఉందో సో ఆ లింక్ని మీరు అక్కడ ప్రొవైడ్ చేయాలన్నమాట. దాని త్రూ మీరు వాళ్ళ ఛానల్ లింక్ వాళ్ళు పెడతారు. సో మీరు వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళు మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో అట్లా ఎంతమంది రియాక్ట్ అయితే అంతమంది మీ ఛానల్ని క్లిక్ చేసి మీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు కూడా వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నమాట. సో ఇది subforsub అనమాట. సో ప్రాసెస్ ఇలా ఉంటుందన్నమాట. దాంట్లో ఇట్లా కొన్ని వందల గ్రూపులు ఉన్నాయి టెలిగ్రామ్లో. సో టెలిగ్రామ్లో అదనమాట. వాట్సాప్ ఛానల్లో ఏంటి అంటే యూట్యూబ్ గ్రోత్ సంథింగ్ ఏదో ఒక ఛానల్ ఉందండి. దాంట్లో ఏంటంటే మనం సేమ్ అక్కడ ఎలా చేసామో ఇక్కడ కూడా మీరు subforsub అని టెక్స్ట్ చేయడం, మీ ఛానల్ లింక్ ప్రొవైడ్ చేయడం వల్ల వాళ్ళు కూడా వాళ్ళ ఛానల్ లింక్ ప్రొవైడ్ చేస్తారు. ఇట్లాగే మీరు subscribers చేసుకుంటూ ఉండాలి. దీని త్రూ మీకు subscribers అయితే వస్తారు. ఒక గంటలో కాదు, ఒక సెకండ్లో కూడా మీకు subscribers అనేవి ఓవర్ నైట్లో మీకు 1000 subscribers కూడా వచ్చే ఛాన్స్ ఉంది దీనివల్ల, ఓకేనా? బట్ subscribers అయితే వస్తారు. ఇక్కడ మనకు కావాల్సింది ఓన్లీ సబ్స్క్రైబర్సే కాదు, వాచ్ అవర్స్ కూడా ఇంపార్టెంటే. subscribers అనేది వాళ్ళు subforsub అంటే ఇప్పుడు మీరు వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వాళ్ళు మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అంతేగాని వాళ్ళే మీ ఛానల్లోకి వచ్చి మీ ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ పూర్తిగా చూడరు కదా. సో then మీకు వాచ్ అవర్స్ ఎలా వస్తాయి, మానిటైజేషన్ ఎలా అవుతుంది? 1000 subscribers మాత్రమే వస్తారు. సో అవి అట్లా చూసుకోవడానికి తప్పించి దేనికి పనికిరావు. నేను చెప్తున్నాను కదా, దేనికి పనికిరావు. మీకు ఓవర్ నైట్లో 1000 subscribers వస్తారు, 2000 subscribers వస్తారు. ఎంతమంది ఆ ఛానల్లో ఎంతమంది ఉంటే అంత subscribers మీకు వస్తారు ఈజీగా. బట్ మీకు వాచ్ అవర్స్ అనేవి కంప్లీట్ అవ్వవు. అండ్ ఇది వచ్చేసి ఇల్లీగల్ అనమాట. యూట్యూబ్ రైట్స్కి మీరు అగెయినెస్ట్గా మీరు సబ్స్క్రైబర్స్కి తెచ్చుకున్నట్లు ఉంటుంది, ఓకేనా? సో యూట్యూబ్ ఏం అంత గుడ్డిగా మీకు రెవెన్యూ అనేది ప్రొవైడ్ చేయదు కదా. సో యూట్యూబ్ అనేది చెక్ చేస్తుంది, ఒక లింక్ నుంచి ఎంతమంది వ్యూవర్స్ వస్తున్నారు, వాళ్ళు జెన్యూనా ఫేకా లేదా సమ్ థర్డ్ పార్ట్ యాప్ నుంచి వస్తున్నారా అని చెప్పేసి యూట్యూబ్ అనేది చెక్ చేస్తుంది అనమాట. చెక్ చేసిన తర్వాత ఇట్లా మీరు టెలిగ్రామే మిమ్మల్ని బ్లాక్ చేస్తుంది, ఓకేనా? ఒకే లింక్ మీరు పదే పదే పెడుతున్నప్పుడు టెలిగ్రామ్ ఖచ్చితంగా మిమ్మల్ని మీ ఛానల్ మిమ్మల్ని బ్లాక్ చేస్తుంది అనమాట. మీరు ఏదైతే మీరు గూగుల్ మెయిల్తో లాగిన్ అయి ఉంటారు కదా, సో అట్లా అట్లా మీ ఛానల్ దగ్గరకు వచ్చి యూట్యూబ్ అనేది మీ ఛానల్ని ఫ్రీజ్ చేస్తుంది అనమాట. సో ఇట్లా ఉంటాయి, దాని తర్వాత పరిణామాలు ఇలా ఉంటాయి అనమాట. సో మీరు అక్కడ దాకే అంటే మన ఛానల్ లింక్ ప్రొవైడ్ చేసిన తర్వాత ఇట్లా subscribers వస్తారు అన్న దగ్గర దాకే మీరు ఆలోచిస్తున్నారు. దాని తర్వాత ఇట్లా ఉంటుంది ప్రాసెస్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ మనకి 1000 subscribers పెద్ద మ్యాటరే కాదు, ఈజీగా మీకు వచ్చేస్తారు, ఓకేనా? జెన్యూన్ సబ్స్క్రైబర్సే వస్తున్నారు, నేను సీరియస్గా చెప్తున్నాను. ఇప్పుడు నాకు 163 or 62 subscribers ఉన్నారండి. సో వాళ్ళందరిలో 2 subscribers మాత్రమే నేను చెప్పి చేయించుకున్నా. ఒకటి మా హస్బెండ్, ఇంకోటి మా సిస్టరు. వాళ్ళిద్దరూ కూడా నా వీడియోస్ చూడరు, ప్రామిస్గా చెప్తున్నాను, వాళ్ళిద్దరూ నా వీడియోస్ చూడరు అనమాట. సో ఆ 2 subscribers నాకు కౌంట్కి తప్పించి ఇంక దేనికి పనికిరావు అనమాట. సో అట్లా ఉంటుంది, మీరు subscribers subforsub నుంచి తెచ్చుకున్నారంటే అలా ఉంటుంది అనమాట. అదే ఒక జెన్యూన్ subscribers అనుకోండి, మీ కంటెంట్ వాళ్ళకి నచ్చితే డైలీ మిమ్మల్ని ఫాలో అవుతారు, మీకు subscribers వస్తారు. అంటే వాళ్ళు డైలీ మీ వీడియో చూడటం వల్ల యూట్యూబ్ ఓకే వీళ్ళ ఛానల్లో సమ్ కంటెంట్ ఉంది అని చెప్పేసి మీ వీడియోస్ని పుష్ చేస్తుంది. దానివల్ల మీకు subscribers వస్తారు. అట్ the same time me content వాళ్ళకి నచ్చుతుంది కాబట్టి మీకు వాచ్ అవర్స్ వస్తాయి. అండ్ then మీకు మానిటైజేషన్ కూడా అవుతుంది. సో ఇంత ఉందన్నమాట. దానికి దీనికి డిఫరెన్స్ చూడండి ఎంత ఉందో. బట్ మనకి ఇక్కడ కావాల్సింది పేషెన్స్. మీకు ఈజీ గ్రోత్ కావాలంటే ఈజీ గ్రోత్ లాగే ఉంటుంది, బట్ మీకు మానిటైజేషన్ అనేది రాదు. అదే మీరు కొంచెం కష్టపడాలి, కొంచెం పేషెన్స్. అఫ్ కోర్స్ మనకి ఇరిటేషన్ వస్తుంది, మెంటల్ వస్తుంది. ఏంటంటే నాకే కొంచెం ఒక్కోసారి అలా ఉంటుంది, నేనే డౌన్ అయిపోతాను అనమాట. ఏంటి మనం ఇంత కొంచెం మంచి కంటెంట్ పెడుతున్నా కూడా వ్యూస్ రావట్లేదు అన్న థాట్ వస్తుంది అనమాట, ఓకేనా? సో అట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనం డౌన్ అయిపోతాము, it's okay. మళ్ళీ మీరు కరేజ్ తెచ్చుకొని, ఇంట్రెస్ట్ తెచ్చుకొని కాన్స్టెంట్గా మీ ఓన్ కంటెంట్ అనేది అప్లోడ్ చేయండి. దానివల్ల మీకు జెన్యూన్ subscribers వస్తారు. సీరియస్లీ ట్రస్ట్ చేయండి. చాలామంది ఉన్నారు, థంబ్నైల్స్ సరిగా ఉండవు, వీడియో క్వాలిటీ సరిగా ఉండదు, ఆడియో క్వాలిటీ సరిగా ఉండదు, బట్ వాళ్ళకి మిలియన్స్లో ఉంటారనమాట. ఎందుకున్నారంటే వాళ్ళ కంటెంట్ ఏదైతే ఉందో అది నచ్చింది subscribers కి. సో వాళ్ళంతా జెన్యున్గా వచ్చారు. మీరు ఎప్పుడైతే కాన్స్టెంట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటారో జెన్యున్గా మీకు subscribers వస్తారు, మీ కంటెంట్ నచ్చే వాళ్ళు వస్తారనమాట. మీరు ఇలాంటి టెలిగ్రామ్ థర్డ్ పార్ట్ యాప్ నుంచి మీరు తీసుకున్నారనుకోండి, మీకు ఎటువంటి యూజ్ ఉండదు, జస్ట్ కౌంట్కి తప్పించి. మీకు ఒక చిన్న లాజిక్ చెప్తా, అక్కడ వాళ్ళు ఎవ్వరు మీ వీడియోస్ చూడరు, మీరు ఎవరో తెలియదు, మీరు చెప్పే లాంగ్వేజ్ కూడా వాళ్ళకి అర్థం కాదు, then మీకు ఏం యూజ్ నాకు అర్థం కాదు. సో అందుకోసమే అట్లాగా 3 మినిట్స్లో మీకు ఇంతమంది subscribers, 4 మినిట్స్లో మీకు ఇంతమంది subscribers అని చెప్తే సంథింగ్ దాంట్లో ఏదో ఉంటుంది. తొందరపడి మీ లింక్స్ అనేవి దాంట్లో పెట్టి ఒకటో రెండో మీరు కష్టపడి వీడియో చేస్తుంటారు కదా, కష్టపడి వీడియో చేస్తుంటారు, ఒకటో రెండో మూడో, ఆ మూడిటి వాల్యూ, ఆ మూడిటి వచ్చే ఫలితాన్ని కూడా మీరు వెనక్కి తీసేసే వద్దు, ఓకేనా? నాకు చెప్పడం రావట్లేదు. ఆ మూడింటికి వచ్చే మంచి రెవెన్యూ రావచ్చేమో. ఆఫ్కోర్స్ మీరు మంచి జెన్యున్ కంటెంట్ పెడితే మంచి subscribers వస్తే వాటికి కూడా మీకు మనీ జనరేట్ అవుతుంది. దాన్ని కూడా మీరు ఇట్లా చేశారనుకోండి, అది ఇల్లీగల్ కింద యూట్యూబ్ రూల్స్కి అగెనెస్ట్ చేసినట్లు అవుతుంది అనమాట. ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మానిటైజేషన్ అయిన తర్వాత వెంటనే మనకేమి ఇంకా ఓకే అయిపోయింది మానిటైజేషన్ అని రిలాక్స్ అవ్వడానికే లేదు. YouTube every day every second మీ ఛానల్ని చెక్ చేస్తూనే ఉంటుంది. ఇప్పుడైతే అఫ్కోర్స్ ఎప్పుడు చెకింగ్ జరుగుతుంటుంది, ఓకేనా? ఎందుకంటే క్రియేటర్స్ ఎక్కువయ్యారు, క్రియేటర్స్ ఎక్కువయ్యారు కాబట్టి పెద్ద పెద్ద ఛానల్స్కి కూడా వ్యూస్ రావట్లేదు. నేను ఆల్రెడీ వేరే వీడియోలో కూడా నేను చెప్పాను, పెద్ద ఛానల్స్కే రెవెన్యూ తక్కువ వస్తుంది, వ్యూస్ తక్కువ వస్తున్నాయి, because creators ఎక్కువైపోయారు. ప్రతి ఒక్కరూ ఛానల్ స్టార్ట్ చేసేయాలి, ఎర్న్ చేసేయాలి, డబ్బులు సంపాదించేయాలి. ఓకే థాట్ ప్రాసెస్ అయితే మంచి థాట్ ప్రాసెస్ అనమాట, బట్ దానికి కొంచెం పేషెన్స్ అవసరం అండి, ఓకేనా? సో ఇట్లాంటి వీడియోస్ అన్నీ చూసి ఓకే వాళ్ళు వ్యూస్ కోసం అట్లాంటి థంబ్నైల్స్ పెడతారు, వాళ్ళు పెడతారు, ఓకే నేను వాళ్ళ కంటెంట్ని ఏం అనట్లేదు. తెలియని వాళ్ళు ఎవరైతే జెన్యూన్గా వీడియోస్ పెడుతున్నారో వాళ్ళు అవన్నీ చూసి పెట్టారనుకోండి, సో వాళ్ళ యూట్యూబ్ ఛానల్కి అనేది ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది. సో నేను అందుకోసమే ఈ వీడియో అనేది చేస్తున్నాను, అప్కమింగ్ యూట్యూబర్స్ కోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో గైస్, నేను ఒక మ్యాటర్ చెప్దాం అనుకుంటున్నాను. ఏంటనంటే మన ఛానల్లో ఫ్రీ ప్రమోషన్ అనేది చేస్తున్నాను, ఓకేనా? సో ఇవాటి నుంచి నేను స్టార్ట్ చేస్తున్నాను ఫ్రీ ప్రమోషన్. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని like, comment, share, first like first comment ఎవరిదైతే ఉంటుందో నేను రెగ్యులర్గా చెక్ చేస్తాను. వాళ్ళ ఛానల్లో మంచి కంటెంట్ కనుక ఉంటే వాళ్ళ ఛానల్ని నేను మన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ప్రమోట్ చేస్తాను, యూట్యూబ్ వీడియోస్లో ప్రమోట్ చేస్తాను, ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. సో మీకు తెలుసు యూట్యూబ్లో నాకు అట్లట్లా ఫాలోవర్స్ ఉన్నా ఇన్స్టాగ్రామ్లో మంచి ఫాలోయింగే ఉంది. సో యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో నేను ప్రమోట్ చేస్తాను మీ ఛానల్ని. ఎవరైతే మన వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతారో, పూర్తిగా చూస్తారో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి నాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయండి, నేను చూస్తాను. ఫస్ట్ లైక్ ఫస్ట్ కామెంట్ ఎవరిదైతే ఉంటుందో నేను వాళ్ళ ఛానల్ని ఖచ్చితంగా ప్రమోట్ చేస్తాను. సో ఇది ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, చూద్దాం ఎంతమంది వస్తారు. ఇప్పుడు నేను ఇలా చెప్పాను చూడండి, ఇది యూట్యూబ్కి ఏ రకంగానూ ఇల్లీగల్ కాదు, ఎటువంటి అగేనెస్ట్ అండ్ మనకి ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం కూడా రాదు. Because ఎందుకంటే ఇక్కడ నేను మీరు నా వీడియో ఫుల్గా చూడాలని చెప్తున్నాను. దానివల్ల మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పిన దానివల్ల మీకు ఒక information వస్తుంది. అలాగే మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వడం వల్ల మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను చెప్పగలను, మీకు కూడా information వస్తుంది, అలాగే మీ ఛానల్ కూడా ప్రమోట్ చేసుకున్నట్టు అవుతారు. సో ఇది ఎటువంటి ఇల్లీగల్ కాదు. సో మనలాంటి అప్కమింగ్ యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో సో సపోర్ట్ చేద్దాం, ఈ subforsub లాంటివి వద్దు అన్న కాన్సెప్ట్తోనే నేను ఈ ప్రమోషన్ అనే ఒక మాట చెప్పాను. సో ఎవరికైతే జెన్యూన్ కంటెంట్ ఉంటుందో వాళ్ళందరూ నా వీడియో డైలీ చూస్తూ ఫస్ట్ లైక్ ఫస్ట్ కామెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళందరి ఛానల్స్ నేను చెక్ చేసి, ఓకేనా, చెక్ చేసి అంటే జెన్యూన్ కంటెంట్ ఉంటే, అంటే లైక్ మనకి పనికిరాని అని అనకూడదు, మామూలుగా అంటే యూస్ఫుల్ లేని వీడియోసే అండి. ఏంటంటే జస్ట్ బ్యాక్గ్రౌండ్లో ఒక మ్యూజిక్ రన్ అవుతూ ఉంటుంది, తెలీదు మోట్గా గాల్లో అట్లా తీస్తూ ఉంటారు, అట్లాంటివి నేను ప్రమోట్ చేయను. మంచి కంటెంట్ ఉండి మంచి జెన్యూన్గా కంటెంట్ ఉంటే మాత్రం నేను మీ ఛానల్ని నా ఛానల్లో ప్రమోట్ చేస్తాను, నా యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేస్తాను. అలాగే ఇన్స్టాగ్రామ్ స్టోరీలో నేను మీ ఛానల్ అనేది మెన్షన్ చేస్తానన్నమాట. సో ఫాస్ట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ అన్ని పూర్తిగా చూసేయండి. అండ్ ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి, మిస్ కాకుండా అంటే please do subscribe. This is యూస్లోనే signing off. Love you all. Bye bye.